మౌఖిక దశను మౌఖిక నిష్క్రియాత్మక దశ మరియు మౌఖిక దౌర్జన్య దశను రెండు రకాలుగా విభజించిన వారు ఎవరు? చాలా ఇంపార్టెంట్ అండి. Sigmund Freud, Karl Abraham, Kohlberg, Piaget. దీనికి సరైన సమాధానం గుర్తించండి. ఇది పాత బుక్స్లో ఉంటుంది, ఇది అప్డేటెడ్ బిట్, ఇది ఇంపార్టెంట్. దీనికి సరైన సమాధానం గుర్తించండి. సరైన సమాధానం అబ్రహాం, కార్ల్ అబ్రహాం. అంటే మౌ మౌఖిక నిష్క్రియాత్మక దశ అనేటటువంటిది ఏంటి అంటే శిశువు తల్లిపాలు తాగేటప్పుడు అక్కడ శిశువు చిలిపి చేష్టలు చేస్తూ ఉంటాడు. ఫస్ట్ చేయడు, చిలిపి చేష్టలు చేయడు. ఎందుకంటే తల్లి శరీర భాగం కూడా తన శరీర భాగం అని చెప్పేసి నిష్క్రియాత్మకంగా ఉంటాడు. అది మౌఖిక నిష్క్రియాత్మక దశ. తర్వాత మౌఖిక దౌర్జన్య దశ అంటే ఏంటి అంటే తల్లిపాలు తాగేటప్పుడు శిశువు తల్లి శరీర భాగాలు తన శరీర భాగాలు కావని చెప్పేసి చిలిపి చేష్టలు చేస్తూ ఉంటాడు, కొరకటం గేరటం చేస్తాడు. సో దాన్ని మౌఖిక దౌర్జన్య దశ అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.